విలీన గ్రామమైన అరవై ఐదు డివిజన్ డివిజన్లోని ఎల్లాపూర్ విలేజ్. మా విలేజ్కు ప్రస్తుతం పదిహేడు ఇందిరమ్మ ఇల్లు మంజూరైనాయి. మిగతా ఇంకొక ఎనిమిది ప్రాసెసింగ్లో ఉన్నాయి. అవి కూడా ఈ రెండు మూడు రోజులలో ఇస్తా అని చెప్పిళ్ళు. కొత్తిల్లు కట్టుకునే కల అనేది సాకారం అయినందుకు చాలా సంతోషంగా ఉంది. మా రేవంత్ అన్న గారికి మా గ్రామం తరపున, మా డివిజన్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం అనేది ఈ పదేళ్ల దోపిడీలో ఎంతమంది నష్టపోయిళ్ళు. కనీసం పేపర్ మీద కూడా ఒక డబుల్ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది రాలేకపోయింది. ఇప్పుడు అందరికి పట్టాలు మంజూరై మొదటి విడతలో రేపు లేదా ఎల్లుండి నాగరాజన్న చెప్పినట్టుగా పుట్టినప్పుడే మంచి రోజు అనే ఒక మంచి సంకేతం ఇచ్చిండు. దానికి అనుగుణంగా రేపు పొద్దున్నే మంచి రోజు అనేది మా మాకు ఇల్లు వచ్చింది, ఈ రోజే మంచి రోజు. మేము పోయి ఇలా ముగ్గు పోసుకుంటాం. మా పనులు మా డివిజన్లు కాదు, ఈ వర్ధన్నపేట నియో నియోజకవర్గంలో ఆదర్శవంతంగా మొదటిసారిగా అంటే అందరికంటే మొదలుగా ఇండ్లు కంప్లీట్ చేసుకోవాలని మా అందరి తరపున నేను కోరుకుంటున్నాను. వాళ్ళకి ఏ సహాయమైనా మా గ్రామం తరపున నేను ముందుంటానని కోరుకుంటున్నాను.